ప్రభుత్వ పాఠశాలల్లో తరగతి గదులు శిథిల అవస్థలో ఉన్న చోట విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు అప్రమత్తంగా ఉండాలని ఎంఈఓ అబ్దుల్ సత్తార్ హెచ్చరించారు. ప్రకాశం జిల్లా కంభం మండలంలోని కందలాపురం ఉన్నత పాఠశాలను మండల విద్యా అధికారిని అబ్దుల్ సత్తార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా శిథిల అవస్థలో ఉన్న తరగతి గదులను పరిశీలించారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇలాంటి పాడుబడిన గదుల వద్ద అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ఇక విద్యార్థులు ఈ పరిసర ప్రాంతాలకు వెళ్లకుండా చర్యలు తీసుకోవాలని, హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. తనిఖీ సందర్భంగా ఎంఈఓ విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను, ముఖ్యంగా గణితంలో చతుర్విధ ప్రక్రియలపై అవగాహన పరీక్షించారు. అదేవిధంగా పాఠశాలలో త్రాగునీటి సౌకర్యం, మరుగుదొడ్లు, పారిశుద్ధ్యం వంటి అంశాలను సమీక్షించారు. మధ్యాహ్న భోజన పథకం కింద డొక్కా సీతమ్మ తయారు చేసిన భోజనాన్ని పరిశీలించి రుచి చూశారు. అనంతరం పాఠశాల ప్రాంగణంలోని అంగన్వాడీ కేంద్రాన్ని కూడా పరిశీలించారు. ఇక ఈ కార్యక్రమంలో సిఆర్పి మురళీమోహన్, ప్రధానోపాధ్యాయుడు డి వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.